శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. 2025వ సంవత్సరం జూలై నెల 1వ తారీఖు దగ్గర నుంచి 7వ తారీఖు వరకు Karkataka Rasi, నాలుగో రాశి Karkataka రాశికి వార ఫలాలు చెప్పుకుందాం. ఈ వార ఫలాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. ఈ వార ఫలాల వల్ల మనకు వచ్చే సుఖ సంతోషాల గురించి ఆలోచిద్దాం. ఈ Karkataka రాశికి వచ్చేప్పటికల్లా శుక్రుడు గురువు తప్పితే ఏ గ్రహాలు కూడా బాగాలేవు. అందువల్ల అయితే ఈ Karkataka Rasi విశేషం చెబుతా. ఈ Karkataka Rasi ఎట్లాంటిదంటే పూర్వజన్మ సుకృతం కలిగినటువంటి రాశి. పూర్వజన్మ సుకృతం ఎట్లా ఉంటుందంటే మనుషులు ఒకటే రకం మనుషులు ఏడుగురు ఉన్నారు. ఏడుగురు కూడా ఒక జన్మకి ఒక జన్మకి పుణ్యం చేసుకొని పైకి వచ్చిన వాళ్ళు. అయితే పుణ్యం ఎట్లా ఉంటుందో పాపం ఎట్లా ఉంటుందో చెబుతా. అప్పు తీసుకుంటే పాపమే, పాపం వడ్డీతో సహా కట్టాలి. ఇది కాకుండా పుణ్యం ఎట్లా ఉంటుందంటే బ్యాంకులో వేసుకున్న డబ్బులు, ఈ బ్యాంకులో వేసుకున్న డబ్బులు మన డబ్బులకి వడ్డీ పెరుగుతుంది, ఇంకా పెరుగుతాయి డబ్బులు. అప్పు చేసుకున్న దానికో బాకీ పెరుగుతుంది. ఇదేమో బ్యాంకులో వేసుకున్న డబ్బులేమో వడ్డీతో సహా పెరుగుతుంది. అప్పు తెచ్చుకున్న డబ్బులు తీర్చకుండా ఆగిన కొద్దీ విపరీతంగా పాపం పెరగడం పెరుగుతుంది. అది పాపం, ఇది పుణ్యం. పుణ్యం ఏంటి? బ్యాంకులో వేసుకున్న డబ్బులు పుణ్యం, తెచ్చుకున్న అప్పు పాపం. ఈ పాపం చేసుకుంటేనే అప్పులు చేసుకోవాల్సి వస్తుంది. ఈ Karkataka Rasi పుణ్యం చేసుకున్న రాశి. పుణ్యం చేసుకున్న రాశి బ్యాంకులో డబ్బులు. ఏమంటే నేను పుట్టేప్పుడు బ్యాంకులో డబ్బులు పెట్టుకు పుట్టారంటే కాదు, బ్యాంకులో డబ్బులు లాంటిది కాదు. బ్యాంకు డబ్బుల్లాగానే భగవంతుడు నీకు ఎప్పుడు ఎక్కడ ఏది కావాలో అది ఇస్తాడు. ఎంత కష్టమైనా లెక్క లేకుండా ముందుకెళ్ళిపోతాడు. సరిగ్గా రామచంద్రమూర్తి పుట్టినటువంటి రాశి Karkataka Rasi. చెప్పాలంటే నిన్నటిదాకా అస్తమంలో శని ఉండి ప్రాణకంటకుడైనాడు. ఇప్పుడు రాహువు అస్తమానికి వచ్చాడు.
మరి శుక్రుడు ఒకడే బాగున్నాడు. మరి ఈ టైంలో గురువు కుజుడు పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నారు. కానీ బ్యాంకీలో ఉన్న డబ్బులు తెచ్చుకుంటే మాత్రం ఖర్చు అయిపోతాయి. బ్యాంకులో డబ్బులు తేకుండా ఉంటేనే వడ్డీతో సహా పెరుగుతాయి. బ్యాంకీలో డబ్బులు జాగ్రత్త చేసుకోవాలి అంటే నీకున్న దోషాలు ఏవో చూసుకోవాలి. ఈ దోషాలకి తగిన ఉపశమనం చేసుకోవాలి. ప్రతిదానికి కూడా ఒక బడ్జెట్ ఉంది. బడ్జెట్ ఏమిటంటే మన సంపాదన ఎంత, మన సంపాదనలో దేనికి ఎంత ఖర్చు పెట్టాలి, నిలవ ఎంత ఉండాలి, ఈ నిలవ ఉన్న డబ్బులు అత్యవసరమైన దానికి దేనికి ఖర్చు పెట్టాలి, ఆ నిర్ణయం కనుక ఉంటే సమస్యలంటూ రావు. ఆ సమస్యలే కాకుండా ఇట్టా ఉండి తను తింటూ పెడుతూ ఉండాలి. ఇట్టా ఉన్నప్పుడు పుణ్యమైన జన్మ వస్తుంది. ఈ Karkataka Rasi అంత పుణ్యతరమైన జన్మ. విద్యాద్యౌతిష్య పుష్యేతు పూజితో గురునామక వాగీశశ్చామరేజ్యశ్చ జీవో దేవపురోహిత అని. ఇంద్రలోకంలో బృహస్పతి దేవగురువు. Karkataka రాశిలో పుష్యమి నక్షత్ర జాతకులు మానవ జాతికి గురువులు అవుతారట. అదే ఈ Karkataka రాశికి ఆశ్లేష నక్షత్రం ఉంది. ఆశ్లేషో రగసార్పాహి భుజంగ వ్యాళ సంజ్ఞిక అని ఆశ్లేష నక్షత్రమే సర్పము, సర్పమే ఆశ్లేష నక్షత్రం అని చెప్పుంది. అయితే తెలిసి ఎవరు కూడా సర్పంతోని పోరు. సర్పాన్నే కాదు ఏ జీవరాశిని చంపడానికి ఇష్టపడరు. అయితే తెలియని వాళ్ళు అందరూ కూడా సర్పం విష సర్పము, దీన్ని ఉండనివ్వకూడదు, ఏ రోజున్నా కాటేస్తుంది అని భయపడతారు. ఎటువంటిదంటే సర్పం మంచం ఉందండి, మంచం మీద ఇదివరకు నులక మంచం అల్లేవాళ్ళు. నులక మంచానికి చిన్న తాడు ఉంటే అది పట్టుకుని ఎక్కుతుంది. ఆ మంచం మహాపాపంట. ఎవడన్నా చచ్చేవాడు మంచం మీద చేస్తే పాపంట, వాడికి నరకంట. అందుకోసం ఆ సర్పం మంచం ఎక్కదండి. ఎంత జ్ఞానం కలిగిందో తెలుసా? సరే మంచం ఎక్కదు, సరే అట్లా ఉంచండి. ఇప్పుడు ఎయిడ్స్ వ్యాధి వచ్చింది ఈ మధ్య. ఈ ఎయిడ్స్ వ్యాధికి పాము విషము తేలు విషం వేసి ఎయిడ్స్ వ్యాధి పోగొడుతున్నారు. పూర్వం మా పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, మనిషి రోగం వచ్చి మంచాన పడి ఎన్నాళ్ళకి తగ్గక నోటి మాట రాక నోట్లో పోస్తే తాగుతూ నెలలు సంవత్సరాలు బతికిన వాళ్ళకు కూడా పాము విషం పోస్తే బతకటమో చావటమో తెలియదు.
అటువంటి సర్పం మనకు శత్రువుగా చూస్తున్నాం. ఏ జీవరాశిని కూడా శత్రువుగా చూడటానికి వీల్లేదు. కాబట్టి ఈ Karkataka Rasi ఎంతో పుణ్యఫలం కలిగిన రాశి. కానీ జన్మ ఎత్తిన తర్వాత నీవు చేసింది కానీ, నీ తల్లిదండ్రులు చేసింది కానీ, నువ్వు చేసింది కానీ, నీ పిల్లలు చేసింది కానీ పాపం ఉంటే దాన్ని నువ్వు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఎప్పటికప్పుడు జాతకం చూపించుకొని ఆ ఉన్న పాపాన్ని కడిగేసుకుంటే వచ్చే జన్మ ఉత్తమమైన జన్మ వస్తుంది. ఆ ఉత్తమమైన జన్మ రావాలంటే ఎప్పటికప్పుడు జాగ్రత్త పడటం మంచిది. మంచి విషయాన్ని చెప్పుకుందాం. ఉపోద్ఘాతము అంటారు. ఉపోద్ఘాతము అంటే అర్థం ఏంటంటే, మనం చెప్పుకుండే దాంట్లో మనకు కావాల్సింది ఏమిటి అని చెప్పేది ఉపోద్ఘాతం. ఓ ఉపోద్ఘాతంలో ఒక చిన్న మాట చెబుతాను. మేషం నుంచి మీనం వరకు ఈ వారం రాశి ఫలాలు చెప్పుకుంటున్నాం. ఈ వారం రాశి ఫలాల్లో ఏం జరుగుతుందనేది వారం కాదు, నెల కాదు, సంవత్సరం కాదు, 2025 నుంచి 28 వరకు కూడా జరగబోయేది అనేది కొద్దిగా సింపుల్గా చెప్పుకుందాం. సంవత్సరంలో ఇప్పుడు 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ జరిగితే ప్రధానమంత్రి, రాష్ట్రపతి, మంత్రులు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటారు. అట్లాగే పంచాంగంలో కూడా నవనాయకులు ఉన్నారు. వాళ్ళు కూడా రాష్ట్రపతి, ప్రధానమంత్రిలాగా రాజు, మంత్రి, సేనాధిపతి, సైన్యాధిపతి, ధాన్యాధిపతి, అర్ఘ్యాధిపతి, ఇట్లా రణాధిపతి, ఇట్లా రకాలు ఉంటారు. ఇందులో 24వ సంవత్సరం నుంచి 28 వరకు అన్ని పాపగ్రహాలే. పాపగ్రహాల్లో కూడా క్రూరగ్రహాలు. అటువంటి పాపగ్రహాలు తయారవటం చేత ఆ పాపం అందరినీ పట్టుకొని పీడిస్తుంది. నీ జాతకం బాగుంది అని చెప్పినా కూడా ఎక్కడో ఏదో ఒకటి తగులుతుంది సమస్య. దాని నుంచి బయటపడాలి అంటే వైద్యం చేసేటప్పుడు ప్రతి మెడిసిన్కి కూడా యాంటీబయాటిక్ ఇస్తారు. ప్రతి మెడిసిన్కి యాంటీబయాటిక్ ఉంది. అట్లాగే ఎన్ని మందులు వాడినా మన శరీరంలో రోగ నిరోధక శక్తి అనేది ఉంటుంది. ఈ రోగ నిరోధక శక్తి ఒకసారి మందులు వాడకుండానే తగ్గిపోతుంది. అయితే ఎన్ని మందులు వాడినా, ఎన్ని యాంటీబయాటిక్లు వాడినా కొంతైనా రోగ నిరోధక శక్తి ఉంటేనే మనం బయటపడతాం. అట్లాగే గ్రహ సంచారం కాకుండా యాంటీబయాటిక్ ఏంది? దైవ బలం. ప్రతివాడికి దైవబలం కావాలి. ఈ దైవబలం ఎట్లా ఉంటుందో చెబుతాను. ఒక పెద్ద డాక్టర్ ఆపరేషన్ చేస్తే అంతా అయిపోయిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చే సోఫాలో కూర్చొని రెండో చేతులు నెత్తి మీద పెట్టుకొని కళ్ళు కొంతసేపు మూసుకొని కూర్చొని తర్వాత వేస్తాడు. అదే ఆపరేషన్ చేసేటప్పుడు కూడా తన ఇష్టమైన దేవుడికి దండం పెట్టుకొని వస్తాడు. మనం డాక్టర్ని మనం రక్షిస్తాడని మనం అనుకుంటాం, దేవుడు దయ వల్ల వీడు బాగుపడాలని ఆయన కోరుకుంటాడు. ఇట్లాగే నేను జ్యోతిష్యం చెప్పేవాడిని కూడా దేవుడు దయ వల్ల మీరు బాగుపడాలని కోరుకుంటున్నా. కాబట్టి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క దేవుడు ఉన్నాడు, ఒక్కొక్క రాశికి ఒక్కొక్క దేవుడు ఉన్నాడు. అట్లా ఒక్కొక్క మతానికి ఒక్కొక్క దేవుడు ఉన్నాడు. అయితే ఎంతమంది దేవుళ్ళైనా కూడా యాంటీబయాటిక్ లాగా దేవుడు ఒక్కడే. ఎవరి దేవుడిని వాళ్ళు పూజించడమే కాకుండా ధనం కావాలంటే లక్ష్మిని పూజించాలి, తపస్సు చేయాలంటే ఈశ్వరుని పూజించాలి. అట్లా ఈ గ్రహాలకు కూడా సంబంధించి కొన్ని పూజలు ఉన్నాయి. అవి చేసుకోక తప్పదు. చేసుకోకపోతే జాతకం చెప్పినంత మాత్రం చేత కాదు. ఎందుకంటే దైవే బలే దుర్బలే అన్నారు. దైవబలం కావాలి కాబట్టి ఈ దైవబలం సంపాదించుకుంటానికి జ్యోతిష్యంతో పాటు మెడిసిన్తో పాటు ఆ యాంటీబయాటిక్ ఎట్లా కలుపుతున్నాము, గ్రహదోషాలకు కూడా యాంటీబయాటిక్ లాగా దైవబలాన్ని కలిపి చేయటం జరుగుతుంది. మీకు ఏది సమస్య ఉన్నా ఉద్యోగం, విద్య, వ్యాపారం, పెళ్ళి, చదువు, సంతానం, కుటుంబ కలహాలు, ఏదో పట్టింది, ఎవడో చేశాడు, ఏదో ప్రయోగం చేశాడు, ఇటువంటి సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న వాళ్ళు ఉన్నారు. అన్నిటికీ కూడా మా దగ్గర పరిష్కారం ఉంటుంది. నన్ను స్వస్తి.